వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో దర్శనం టిక్కెట్లు అమ్ముకొని ఇప్పుడు ttd చైర్మన్గా ఉన్న నా మీద తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అంటూ వైఎస్ఆర్సీపీ నేతల మీద, వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి మీద, సాక్షి మీడియా మీద ఇప్పుడు T T D chairman B R Naidu fire అయ్యారు. దాంతోపాటుగా సాక్షి మీడియా మీద పది కోట్ల మేర పరువు నష్టం దావా ఆయన వేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతీరెడ్డి ఏనాడైనా స్వామివారికి తలనీలాలు సమర్పించారా, ఏ రోజైనా స్వామివారి ప్రసాదం స్వీకరించారా అంటూ BR Naidu ప్రశ్నిస్తూనే అసలు భూమన కరుణాకర్ రెడ్డే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్న సమయంలో అక్రమాలకి పాల్పడ్డారు అంటూ కొన్ని ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో దర్శనం టికెట్లు అమ్ముకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు నా మీద తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రచారం ఎలా చేస్తారు అంటూ కూడా T T D chairman B R Naidu fire అయ్యారు. దీన్ని ఎలా చూడాలి సార్?
ఎవరితో అయినా పెట్టుకోండి, బిఆర్ నాయుడుతో పెట్టుకోబాక.
పెట్టుకోవద్దు.
అంటే ఇక్కడ ఉంది నాయుడు, చంద్రబాబు నాయుడు కాదు, BR Naidu అంటున్నాడా?
నా జోలికి రామాకండి, మీ బండారం అంతా బయట పెడతా అంటున్నారు.
ఎందుకునా? చాలా సీరియస్ వార్నింగ్ ఇది. ఇప్పుడు ఒక సవాల్ విసిరారు, మరి ఆ సవాల్కి మరి స్పందిస్తారా? BR Naidu విసిరిన సవాల్ స్వీకరించే దమ్ముందా? ఈ మధ్య వాళ్ళు ఒకటి బిగిన్ చేశారు, దమ్మున్న పార్టీ అంటున్నారు, దమ్మున్న నాయకుడు అంట. మరి నిజంగా దమ్ము కనుకుంటే ఈ ఛాలెంజ్ని స్వీకరించాలి. నువ్వు దమ్మున్న ఛానల్ అంటావు, మళ్ళీ లేనిపోయింది, అది వేరు. ఏదది? అది ఏబిఎన్. ఇక్కడ ఏంటి, నిజంగా దమ్మున్న పార్టీ అయితే మరి BR Naidu సవాల్ స్వీకరించాలి. అంటే గుండు కొట్టించుకోవడానికి సిద్ధమా ఎవరు?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి, లేకపోతే భారతీ మేడం, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి ఏనాడైనా తలనీలాలు ఇచ్చారా? ఏనాడైనా స్వామివారి నైవేద్యాలు తిన్నారా? అంటే ఆ మధ్య ఏదో వీడియోలో అప్పట్లో ఏదో వైరల్ అయింది, మేడంకి ఏదో ప్రసాదం పెడితే ఆమె సింపుల్గా దాన్ని ఏదో ఒక టిష్యూలో పెట్టి పక్కన పడేసినట్టుంది. దాన్ని మరి ఉద్దేశించో జగన్మోహన్ రెడ్డే చెప్పాడు, నేను రోజుకి నాలుగు సార్లు బైబిల్ చదువుకుంటా ఇంట్లో అన్నాడు. ఇప్పుడు అది బయటకు వచ్చి చదువుకోవచ్చు కదా, ఇంట్లో బైబిల్ చదవటం ఏంటి? అది ఏమైనా సిగ్గుపడాల్సిన అంశమా? ధైర్యంగా చెప్పాలి, నేను క్రిస్టియన్. ఇప్పుడు విజయమ్మకున్న ధైర్యం జగన్మోహన్ రెడ్డికి లేదా? బ్రహ్మాండంగా బైబిల్ పట్టుకుని వెళ్ళదు, చేత్తో బైబిల్ లేకుండా నువ్వు విజయమ్మని ఎప్పుడన్నా చూసావా? ఏం జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఈ డబుల్ స్టాండర్డ్స్, ఈ అడ్డమైన పనులు ఎందుకు? ఇప్పుడు క్రిస్టియన్, నిజమైన క్రిస్టియన్ నువ్వైతే పోయి హరిద్వార్లో గంగలో మునుగుతావా?
అంటే ఓట్ల కోసం ఏ అడ్డమైన పని చేస్తాడా? ఆ ముంచినాడు ఎక్కడున్నాడు? ఆ స్వామీజీయా ఆయన ఎవరు? ఆ శారదా పీఠాధిపతి ఇక్కడ రాడా? ఇక్కడ ఉండడా? ఆ పీఠం మీద ఏదో మొన్న కొలతలు వేసినట్టున్నారు విశాఖపట్నంలో కూడా, అక్కడ ఆక్రమణలు నిగ్గు తేల్చినట్టున్నారు. తిరుపతిలో కూడా పీఠానికి ఏదో మరి ఆయనకి నాలుగు అంతస్తులు ఇస్తే ఎనిమిది అంతస్తులు కట్టాడంట. ఆయనకి ఇచ్చింది ఐదు వేల చదరపు మీటర్లు అయితే ఎనిమిది వేల చదరపు మీటర్లు ఆక్రమించాడంట. మొత్తం కొలతలు కొలిచినట్టున్నారు, కూల కొడుతున్నట్టున్నారు. ఎక్కడున్నాడు శారదా పీఠాధిపతి స్వరూపానంద? మళ్ళా జగన్ సీఎం అయితే తప్ప రాడా ఏపీకి? అంటే ఇక్కడ ఏంటంటే BR Naidu స్పష్టంగా చెప్పాడు, నాకు ఇచ్చినటువంటి వంద టికెట్లలో కూడా ఏ రోజు నేను అసలు యాభై టికెట్లు వాడుకోలేదు. ఇప్పటికే ఆయన కారులో ఆయన తిరుగుతున్నాడంట, ఆయన పెట్రోల్ ఆయన కొట్టించుకుంటాడంట, అతని టీ ఖర్చులు, అతను కలవడానికి వచ్చిన వాళ్ళ టీ బిల్లులు ఆయనే ఇస్తాడంట.
నేను దర్శనానికి వెళ్తే సామాన్య భక్తులకి ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో అని నేను దర్శనానికి వెళ్ళడం కూడా తగ్గించేశానంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది.
అప్పుడు ఏంటి, తను ఒకటే మాట అన్నాడు. ఆ రోజు ప్రమాణ స్వీకారం చేస్తూ బాధ్యతలు చేపడుతూ ఆయన బంధువులు, ఆయన కుటుంబ సభ్యులందరూ వచ్చారు, వాళ్ళందరి టికెట్లు కొన్నాడు. అంటే ఎవరు ఇక్కడ చిత్తశుద్ధితో విధులు నిర్వహిస్తున్నారు? ఇప్పుడు అదే మరి వైవి సుబ్బారెడ్డి జగన్ రక్షక గోయిందా అందామె. ఆ రోజు తులాభారం, అసలు తులాభారం పెద్ద స్కామ్ అంట. వైవి సుబ్బారెడ్డి హయాంలో లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి హయాంలో తులాభారం పెద్ద స్కామ్ అని. ఇప్పుడు పరకామణి ఆ డబ్బులు కానుకలు లెక్కేసే దగ్గర పెద్ద ఎత్తున నిధులు స్వాహా చేశారని. అంటే అనేక అవినీతి ఆరోపణలు గతంలో ఎంతమంది TTD బోర్డు ఎన్నిసార్లు మనం చూడలేదు, ఎంతమంది చైర్మన్లుగా చేశారు. ఇప్పుడు సుబ్రహ్మరెడ్డి మనకు తెలియదా? లేకపోతే బాపిరాజు మనకు తెలియదా? కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేసిన వాళ్ళ ఎవరి మీద అయినా ఇన్ని అవినీతి ఆరోపణలు వచ్చాయా? ఇప్పుడు ఒక్క సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి అసలు మీరు క్రిస్టియన్స్ అని, మీరు అసలు హిందూ దేవాలయాలపై మాట్లాడే అర్హతే లేదంటున్నారు మరి హిందూ భక్తులు. కోట్లాది హిందూ భక్తులతో గొడ్డు మాంసం తినిపించాడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు. అన్నదెవరు? తెలుగుదేశం పైన లేకపోతే జనసేన వాళ్ళ? ఎక్కడో గోరఖ్పూర్ ఎంపీ నిన్ను తిట్టాడు. అదే ఆ మహాప్రసాదం లడ్డు కల్తీ, కల్తీ నెయ్యి. ఇప్పుడు కర్ణాటక నందిని డైరీ నీకు ఆవు నెయ్యి ప్రశస్తమైనది, ఎవడన్నా నీకు మూడు వందలకి ఇస్తాడా?
సార్.
అంటే బోలే బాబా డైరీ అంటారు, అది బ్లాక్ లిస్ట్లో ఉంది. వాడేంటి మరి మరి గొడ్డు మాంసం మరి ఏటితో చేశాడు? అదే కదా వచ్చిన రిపోర్ట్ కూడా యానిమల్ ఫ్యాట్స్ కలిసినాయి అన్నారు. అసలు అతను బ్లాక్ లిస్ట్లో ఉందని చెప్పి ఎవరో వైష్ణవి డైరీనో దాన్ని పట్టుకొచ్చారు. అది ఉందా అసలు? ఏఆర్ డైరీ అనేది ఒకటి తమిళనాడులో పట్టుకొచ్చారు. ఇవాళ ఆ డైరీల వాళ్ళంతా జైలుకి వెళ్ళారు. ఎవరు చేసిన నేరం? ఇప్పుడు సుబ్బారెడ్డి, అతను మూడేళ్ళు ఏమో టీటీడీ బోర్డు చైర్మన్గా ఉండి, ఆమె ఎవరు సుబ్బారెడ్డి భార్య, ఆమె బైబిల్ పట్టుకుంటారు. ఇడుపులపాయ ఘాట్లో రాజశేఖర రెడ్డికి నివాళులు అర్పిస్తూ విజయమ్మతో పాటు ఆమె బైబిల్ చదువుతారు. అంటే వీళ్ళు ఏంటి అసలు, వీళ్ళు ఎలా వీళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు హిందూయిజాన్ని? ఆమె మీరు అది కరెక్టే కదా నేను చెప్పింది. ఆ రోజు తులాభారం జగన్మోహన్ రెడ్డి కూర్చుంటే ఏమంది సుబ్బారెడ్డి భార్య? జగన్ రక్షగా గోయిందా అంది. ఆమె ఏ నోటితో ఆ మాట అందో కానీ జగనే గోయిందయ్యాడు. రక్షకుడు రక్షకుడే, ఆయనదేం తప్పు లేదు పాపం, ఏ మాటకు ఆ మాట. అట్లాంటిది పదహారు వందల కోట్లు Bhumana Karunakar Reddy engineering budget golmaal. మూడు వందల కోట్లు పెడితే గొప్ప సంవత్సరానికి టీటీడీ ఇంజనీరింగ్ పనులకి నువ్వు పదహారు వందల కోట్లు ఎట్లా పెట్టావు? ఏం జరిగింది అక్కడ గోల్మాల్? ఇంజనీరింగ్ విభాగంలో ఫైళ్ళు ఎందుకు తగలబడ్డాయి? నువ్వు నీ కొడుకు దోచేశారు అన్నాడు ఇప్పుడు BR Naidu. దోపిడీ దొంగ భూమన కరుణాకర్ రెడ్డి అన్నాడు. కొండ మీదేమో ఇతను టీటీడీ బోర్డు చైర్మన్గా ఎవరు తండ్రి, కొండ కిందేమో కొడుకు
తుడా
ఏది డిప్యూటీ మేయర్గా, తిరుపతి డిప్యూటీ మేయర్గా భూమన అభినయ్ రెడ్డి. అరే టీటీడీ ఉద్యోగుల ఇళ్ల స్థలాలు కబ్జా చేస్తారా వాళ్ళ పేరుతో? టీడీఆర్ బాండ్స్ అదొక కుంభకోణం. డిప్యూటీ మేయర్గా ముప్పై ఐదు వేల ఎపిక్ కార్డులు డౌన్లోడ్, అదొక నేరం. ఎవరైనా గిరీష లాగిన్ పాస్వర్డ్, అసలు ఎలా వీళ్ళు మాట్లాడతారు? అదేమంటే కర్పూరం అర్పుతా అంటాడు. మరి నీ కర్పూరం నీ గోలేమో కానీ అఖండం దగ్గరికి వెళ్ళి ఈ బూది ఈ పెడతాడు, ఏది నామాలు పెడతాడు. ఇప్పుడు ఆయన సవాల్ చేశాడు, గుండు కొట్టించుకుంటావా? ఇప్పుడు అదే తలనీలాలు ఇస్తాడా? అరే తప్పుడు వీడియోలు పెడతారు.
ప్రసాదం తింటారా?
ఎక్కడో చనిపోయిన గోవులు తీసుకొచ్చి ఇక్కడ చనిపోయినాయి అని చెప్పి గోశాలలో, అదేమంటే రోడ్డుకు అడ్డంగా పడుకుంటాడు. ఒక ఉద్రిక్తత పరిస్థితులు సృష్టిస్తారు. ఒక పక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తండ్రి కొడుకులు మిథున్ రెడ్డి, బుగ్గమఠం భూముల కబ్జా, నూట ముప్పై ఎకరాలంటే కృష్ణ ముప్పై సెంటు ఉంది బుగ్గమఠానికి.
సరే, ముప్పై సెంట్లు.
ఇప్పుడు ఎంత ఉంది? ముప్పై సెంటు. ఏమైపోయాయి అవన్నీ కబ్జాల? ఇంకో పక్క చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతను కొడుకు, ఏంటది తొడ.
అసలు టీటీడీకి ప్యారలల్ టీటీడీ నాదేనంటాడు. టీటీడీ చెక్కులు ఇందులోకి వస్తాయా? పొరపాటును కూడా నువ్వు లేనిపోయింది లేనిపోయింది టీటీడీ పేరు మీద చెక్ ఇచ్చేవు, రాస్తే ఫుల్ నేమ్ రాయాలి, తిరుమల తిరుపతి దేవస్థానం అని రాయాలి.
సార్ ఓకే.
ఒట్టి టీటీడీ అని చెప్పి నువ్వు చెక్కు రాసావనుకో, తుడా కాదు, తుమ్మలకుంట తిరుపతి దేవస్థానం.
తుడాకి వెళ్ళిపోద్దా? ఓకే.
తుమ్మలకుంట ఎవరిది? భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి. ఎక్కడున్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి? మర్చిపోయా, జైలా? లిక్కర్ స్కామ్లో ఇవాళ జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి. మిథున్ రెడ్డి ఎక్కడున్నాడు? పెద్దిరెడ్డి కొడుకు జైలా?
శ్రీకృష్ణ జన్మ జన్మస్థలం
ఇంకా పిలుస్తోంది జైలు ఎవరిని?
జగన్మోహన్ రెడ్డినా?
భూమన.
ఓకే.
తర్వాతలే ఫైనల్, నువ్వు అప్పుడే క్లైమాక్స్ అంటావు, లేనిపోయింది. ఇప్పుడు వరుస పెట్టి వెళ్తున్నారు. ఎవరైతే స్వామివారి క్షేత్రంలో అక్కడ ఆ భూములు కబ్జా చేశారో, స్వామివారి సొమ్ము తిన్నారో వాళ్ళందరూ వరుస పెట్టి జైళ్ళకి వెళ్తున్న పరిస్థితుల్లో నెక్స్ట్ జైలుకి వెళ్ళేది భూమన కుటుంబమా?
ఓకే.
పెద్దిరెడ్డి కుటుంబంలో ఒకడు వెళ్ళాడు, చెవిరెడ్డి కుటుంబం హెడ్డే వెళ్ళాడు. ఇప్పుడు భూమన వెళ్తాడా? భూమన కొడుకు వెళ్తాడా?
ఎవరు సిద్ధంగా ఉన్నారు?
నువ్వు ఒకటి పది కోట్లకి మీరు ఇందాక చెప్పారు పరువు నష్టం దావా వేశారు, రెడీయా? ఆల్రెడీ లోకేష్ బాబు ఏదో ఇంకోటి నడుస్తుంది పరువు నష్టం దావా. ఇప్పుడు సాక్షి మీడియా ఎవరు కడతారు? మేడం కట్టుద్దా? భూమన కరుణాకర్ రెడ్డి కడతాడా?
Okay okay sir, thank you so much.
నమస్తే.